దేవునికి స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కూడిన అయ్యగారికి, సేవకులకి, సేవకురాండ్రికి, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. కీర్తన గ్రంథము బైబిల్ ఉన్నారు చూడండి. కీర్తన గ్రంథము 134 అధ్యాయము. కీర్తన గ్రంథము 134 అధ్యాయము ప్రారంభం నుంచి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండి వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికి. మరి దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ప్రభువారు మరి స్తుతికూటం అంటే ఇది ఫస్ట్ స్తుతికూటం అన్నమాట. ప్రభు కుమారయ్య గారు గతంలో అన్నామణమ్మ గారికి స్తుతికూటం చేసేవారు. మరి ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసినట్టున్నారు ఈ స్తుతికూటం. మరి ఆ కుమారుడు కూడా మొన్న చాలా సీరియస్ అయ్యారు కదా, హార్ట్ ప్రాబ్లం వచ్చి పాపం చాలా బలహీనత వచ్చినప్పుడు ఏంటయ్యా ఇలా వచ్చిందంటే స్తుతికూటం కొన్ని కొన్ని విషయాలు చెప్పారు, దానిలో స్తుతికూటం కూడా చేయాలి. ఎందుకంటే సేవకు అభిషేకం చేయించుకున్న తర్వాత సేవకి ఎందుకు వచ్చావో తెలియాలి కదా అని చెప్పి స్తుతికూటం చేయాలన్నప్పుడు ఆ కుమారుడు ఒప్పుకోవడం ద్వారా దేవుడు ఆ కుమారుని బ్రతికించి మరి ఈ సంవత్సరం స్తుతికూటం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి స్తుతికూటం ఏర్పాటు చేయటం, మరి ఇంకా దేవుని యొక్క సేవలు బహుబలంగా బిడ్డలు వాడబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు కుమారి గారికి కూడా మంచి ఆరోగ్యం ప్రభువారు దయచేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కీర్తనకాడైన దావీదు మహారాజు గారు చక్కని మాటలు చెప్తున్నారు. ఏమనంటే, యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలిచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించండి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించండి. భూమి ఆకాశం సృజించిన యెహోవా సియోనులో నుండి మిమ్మల్ని ఆశీర్వదించును. మరి నిజంగా దేవుని యొక్క సేవా పనితనంలో చూసినట్లయితే మరి రకరకాలుగా కొంతమంది చాలా రకరకాలుగా మరి ఆర్థికంగానో లేదంటే ఆరోగ్య పరిస్థితుల్లోనో ఏదో ఒక ప్రాబ్లంని ఫేస్ చేస్తూ ఉంటారు. అటువంటి విషయాల్లో కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలంటే ఇక్కడ ఏమంటున్నారంటే, భూమిని ఆకాశమును సృజించిన యెహోవా సియోనులో నుండే మనకి ఆశీర్వాదం వస్తుంది. మన భూమిని ఆకాశమును సృజించింది ఎవరండి? దేవుడేగా. అది గమనించలేదు ఎవరు? లాస్ ఏంజల్స్ వాళ్ళు అది గమనించలే.
ఎంత దారుణమైన పరిస్థితి, ఎంత దారుణమైన మరి అసలు ఎంత భయంకరమైన పరిస్థితి, సృష్టిలో ఎంత మరి ఎంతో అనేకమైన జనము, సర్వసృష్టి కూడా ఆ విషయాన్ని చూసి చాలా భయం, ఆందోళన కలిగింది కదా. అసలు ఏంటి ఈ సంఘటన, ఏంటి ఇలా జరిగిందని నాకు అనిపిస్తుంది. దేవుణ్ణి ఎలా వాళ్ళు చూశారంటే ఒక మనిషిని చూసినట్టు చూశారు అనిపించింది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఒక్కొక్కరి విషయంలో చాలామంది కూడా ఈ మనిషి ఎందుకు పనికిరాడు, ఈ మనిషి వేస్ట్ అని తీసేస్తారు చూడండి. మనిషిని ఎలా తీసేస్తారు, దేవుణ్ణి అలా తీసారు వాళ్ళు. ఒక మనిషిని తీసేసినట్టుగా దేవుణ్ణి తీసేబట్టి వాళ్ళకి ఏమైందండి? దేవుణ్ణి తీసేస్తే బతుకుదాం మనం, అసలు బతకగలమా? మనిషిని తీసేస్తే మనిషిని కూడా తీసేయకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి దేవుని యొక్క సృష్టే. అది గమనించకుండా మనం తోలనాడు మాట అనేస్తాం కానీ తొందరపడి ప్రతి మనిషి కూడా ఎవరి సృష్టి అండి? దేవుని యొక్క సృష్టి. ప్రతి మనిషిని ఆయన ఇష్టంగా సృష్టించాడు, ఇష్టంగా తయారు చేశాడు. మనిషినే తీసేయకూడదు. అలాంటిది సృష్టికర్తని దేవుణ్ణి వాళ్ళు తీసి పారేశారు. దాని వలన ఎంత ఎంత భయంకరమైన పరిస్థితి. అగ్నిలో మన వాళ్ళ ఆస్తి మొత్తం పోయింది. దేవుణ్ణి తీసేశారు, వాళ్ళ యొక్క ఆస్తి అంతా పోగొట్టుకున్నారు. అదే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని కోసం నిలబడ్డారు. వాళ్ళేమో దేవుణ్ణి తీశారు, వాళ్ళ జీవితాలు పాడు చేసుకున్నారు. వీళ్ళేమో దేవుని కోసం నిలబడ్డారు. అగ్నిలోకి వెళ్ళిపోయినా, అగ్నిలోకి పడిపోయినా సరే అగ్ని ఎంత కూడా వాసన వచ్చిందా? ఎంత కూడా ఏంటికు కూడా కాలేదండి. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అందుకే ఇక్కడ దైవజనులతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే దేవుని యొక్క సేవ పనితనంలో కూడా చాలామంది దైవజనులు నాకు అది లేదు, ఇది లేదు, సంఘం పెరగట్లా, విశ్వాసాలు రావట్లా, అయ్యో నన్ను దేవుడు సేవ చేయమన్నాడు, నేనే దొరికానా, పలానోడు దొరకలేదా, వాళ్ళు దొరకలేదా, వీళ్ళు దొరకలేదా అని ఎవరు అనుకున్నారు? యోనా గారు కూడా అలాగే అనుకున్నారు కదా. యోనా గారు కూడా అలాగే అనుకుని ఏం చేశారు? వదిలిపెట్టి పారిపోతే ప్రయత్నం చేసి దేవుడు వెళ్ళనిచ్చాడా? దేవుడు కంటిలోను పడ్డావు, దృష్టిలో పడ్డావంటే గిలగిల తన్నుకోవాల్సింది. అదేదో తన్నుకోకుండా ప్రశాంతి చేస్తానే అంటే చాలా చక్కగా నడిపిస్తాడు. యోనా గారు అలా చేయకోకుండా వెళ్ళిపోయినందుకు అసలు చేప మనిషిని మింగడం ఏంటి? చరిత్రలు ఎవరినైనా మింగింది? అసలు చరిత్రలు ఎవరిని మింగింది అసలు దాఖలే లేవు. ఒక్క యోనా గారు తప్ప వెళ్ళొచ్చాడు, చేప కడుపులోకి వెళ్ళొచ్చాడు మనిషి. ఎందుకంటే దేవుని మాట వినలేదు, సేవ చేయనన్నాడు. ఇక్కడ ప్రభుకుమార్ అయ్య గారు కూడా అట్లాగే, అన్నామణి గారు సేవ చేస్తాడు, ఆకుమాడు కూడా ఇటు పిలిస్తే అటు పరిగెత్తాడు, అటు పిలిస్తే అటు పరిగెత్తాడు. అలా పాపం చాలా ఇబ్బంది పెట్టినా సరే అన్నామణి గారు చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళండి. చాలా ప్రేమగా పిలిచి రా దగ్గర కూర్చోబెట్టి ఇది చెయ్యి అది చెయ్యి అని కూర్చోబెట్టడానికి ఇది 10 రూపాయలు తీసుకో, 100 రూపాయలు తీసుకో, ఏదో ఒక రకంగా ఆ పిల్లోడు ఏది నచ్చుద్దో అది ఇచ్చి కూర్చోబెట్టు. అది చాలా నిజంగా చాలా తెలివితేటలతో చేసిందండి, అది మాత్రం వాస్తవం.
మరి ఆ కుమారుడికి ఏదైతే నచ్చుద్దో, ఏదైతే ఇస్తే ఆ కుమారుడు కూర్చుంటాడో అది తెలుసుకుంది ఆ తల్లి. ఆ రీతిగా చేయడం ద్వారా దాని ద్వారానే కూర్చోబట్టి ఆ నాలుగు మాటలు చెవులోకి వెళ్ళి, అవునా కదా? ముందు మనిషి కూర్చుంటేనే కదా చెప్పే మాటలు చెవులోకి వెళ్ళేది, కూర్చోకపోతే ఎలా తెలుసుద్ది? మరి నిజంగా ఆ రీతిగా మరి తర్వాత కుమారుడికి శోధన వచ్చినప్పుడు మరి దేవుని సేవ చెయ్యాలి అంటే అలాగే దేవుని సేవకు అంకితమయ్యి మరి ఈనాటి వరకు మరి ప్రభు కుమారయ్య గారు ఆయన భార్య బిడ్డలు కూడా ఎంతో చక్కగా చేస్తున్నారు. దేవుని నామానికి స్తోత్రం. అటువంటి సేవ పనితనంలో చాలామంది కూడా బాధపడుతుంటారు, అయ్యో నాకు అది లేదు ఇది లేదని అని బాధపడుతుంటారు. అటువంటి వారికి దేవుడు అన్నారు, నేను భూమిని ఆకాశమును సృష్టించాను, యెహోవా సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎందుకు నువ్వు భయపడతావు, ఎందుకు నీ దిగులు పడతావు, నేను ఆశీర్వదిస్తాను కదా. ఎందుకంటే భూమిని సృష్టించింది నేనే, ఆకాశాన్ని సృష్టించింది నేనే, నీకు విశ్వాసం తీసురానా, నీకు సంఘాన్ని నేను కూడబెట్టనా, నీకు సమృద్ధి ఇవ్వనా, నీకు దీవెనివ్వనా, నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వనా, నీకు మేలు చేయనా అనే మాట ఇది. నేను భూమిని ఆకాశాన్ని సృష్టించాను, నీకు ఎందుకు ఇవ్వను, నేను నీకు ఇస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను గొప్ప జనముగా చేస్తా, నిన్ను దీవిస్తా, నీకు మేలు చేస్తా, సంఘాన్ని కడతా అని దేవుడు ఇక్కడ సేవకులకు ఒక మంచి భరోసా వాగ్దానము దేవుడు అక్కడ బలపరుస్తున్నారు. ఇటువంటి సేవలో మరి చక్కగా దేవుని యొక్క సువార్త పనిలో సేవకుడు అభివృద్ధి అవ్వాలి, దీవించబడాలి అంటే దేవుని యొక్క సేవలు అంటున్నారు, యెహోవా సేవకులారా యెహోవా మందిరములో ఉండాలి, దేవుని సన్నిధిలో దైవజనులు నివాసం ఉండాలి. మనం చెప్తూ ఉంటాం కదా, మందిరంలో నిద్ర చేయండి, మందిరంలో పడుకోండి, మందిరంలో గడపండి అని మనం చెప్తుంటాం కదా. దేవుడు అంటున్నాడు, యెహోవా సేవకులారా యెహోవా మందిరంలో రాత్రి మీరు కూడా నిద్రించాలి, నిద్రపోవాలి. అంటే రాత్రి మీరు కూడా గడపాలి, మీరు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, అక్కడ నిద్ర చేయాలి, అక్కడ మీరు ఉండాలి, అక్కడ గడిపితే మీకు బాగుంటుంది. ఇంకేమన్నాడు, మీరందరూ యెహోవాను స్తుతించండి. అంటే దేవుణ్ణి ఎక్కువగా దైవజనులు ఏం చేయాలండి, స్తుతించాలి. దైవజనులు అవిశ్వాసం మాటలు, నాకేముంది, నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు అది జరగట్లే, వాళ్ళకి చూడు బాగుంది, వీళ్ళకి చూడు బాగుందని ఒక దైవజనులే అవిశ్వాసంగా మాట్లాడినప్పుడు విశ్వాసం ఇంకెంత అవిశ్వాసం అవునా కదా? అందుకే దేవుడు దైవజనులతో అంటున్నాడు, దేవుని మందిరంలో ఉండండి ఫస్ట్. రెండోదిగా చేసండి, మీరందరూ ఇప్పటివరకు చేసిన కార్యాలు అయితే స్తోత్రాలు చెల్లించండి. ఇప్పటివరకు ఎన్నో కార్యాలు చేశారుగా, అదే దేవుడు మనల్ని పట్టుకోపోతే ఎక్కడో లోకంలో పడిపోయేవాళ్ళంగా, లోకంలో నశించిపోయేవాళ్ళంగా, పాడైపోయేవాళ్ళం కదా, ఏమైపోయేవాళ్ళో తెలియదు మన జీవితాలు. అలాంటి పాడైపోయే జీవితాలను దేవుడు తీసుకొచ్చి ఒక ఉన్నతమైన పని మనకిచ్చాడు. అన్ని పనుల కంటే శ్రేష్టమైన పని ఏంటో తెలుసా? దేవుని సేవేనండి. అందరూ చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఈ సృష్టిలో అన్ని పనుల కంటే విలువైన పని, శ్రేష్టమైన పని ఏదన్నా ఉందంటే అది దేవుడు చేసే పని, దేవుని పని, సేవా పని. తను చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. ఆ గొప్ప పని మనకి ఇచ్చినందుకు ఎప్పుడు మన స్తోత్రాలు చెల్లించాలి, ఎప్పుడు. ఎందుకంటే అర్హత లేదు, ఆయన పేరెత్తడానికి అర్హత లేదు. అసలు అభాగ్యులు మనం ఆయన పేరెత్తడానికి, ఆయన గురించి చెప్పడానికి మనకి సరిపోతామా? సరిపోతాం ఆయన పేరెత్తడానికి? ఆయన గురించి మనం బోధ చేయడానికి సరిపోతామా? సరిపోను మనల్ని నువ్వే చెప్పు అని చెప్పేసి నిలబెట్టుకుని చేయించుకున్నారంటే అందును బట్టి దేవుని స్తుతించాలి మనము. దేవునికి స్తోత్రం. Thank you Jesus. మూడోది ఏమన్నాడంటే పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి ప్రార్థన చేయండి. అంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధి వైపు చేతులెత్తి ప్రార్థించాలి. బైబిల్ గ్రంథంలో మోషే గారి సమూహం మీదకి, ఇజ్రాయేలీల మీదకి యుద్ధాన్ని ప్రకటించి యుద్ధానికి వచ్చినప్పుడు మోషే గారిని దేవుడు ఏమన్నాడు? మోషే, నువ్వు విజయం పొందాలంటే, నువ్వు సాధించాలంటే నువ్వు రెండు చేతులెత్తి ప్రార్థన చేయమన్నాడు. అవునా కదా? మోషే గారు రెండు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ఇజ్రాయేలీలకు విజయం కలుగుద్ది. ఆయన చేతులు నొప్పుట్టి దించేసినప్పుడు అపజయం కలుగుద్ది. ఇక్కడ వాక్య భాగం ఏముంది? పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించడం. అంటే చేతులెత్తి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దైవజనులు ఏం చేయాలండి? విశ్వాసుల దగ్గర అది కావాలి ఇది కావాలని అర్జిస్తాము, అడుగుతుంటాం. అలా కాకుండా ఆ విశ్వాసకి ఇచ్చిన దేవుడు మనకెందుకు ఇవ్వడం? అవునా కాదా? విశ్వాసను ఆశీర్వదించిన దేవుడు, విశ్వాసకు మేలు చేస్తున్నాడు, విశ్వాసకి ఇస్తున్నప్పుడు మనకెందుకు చేయడు దేవుడు? అందుకే మన విశ్వాస వైపు కాదు మన చేతులు ఎత్తేది, మనం ఎవరి వైపు చేతులు ఎత్తాలి? మనం పిలిచింది విశ్వాస కాదు, మనల్ని పిలిచింది మనిషి కాదు, మనల్ని పిలిచింది ఎవరు? దేవాది దేవుడు పిలిచాడు. కాబట్టి ఆయన వైపు అంట మన చేతులెత్తి ప్రార్థించాలి. అలాగే దానియేలు గ్రంథంలో దానియేలు కూడా దేవుని మందిరం వైపు చూస్తూ, దేవుని మందిరం వైపు చూస్తూ చేతులెత్తి దానియేలు ప్రార్థన చేశాడు. ముమ్మారు ప్రార్థన చేశాడు. రోజుకి ఎన్నిసార్లు అండి? 3 సార్లు ప్రార్థన చేయటం ద్వారా దానియేలు దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే, ఒకటేమో సింహాల బోన్ నుంచి దేవుడు తప్పించాడు, రెండోదేమో ఈ చిన్న మరి పని కుర్రాడుగా వచ్చిన దానియేలు దేవుని సన్నిధి వైపు చేతులెత్తి ప్రార్థన చేయడం ద్వారా నిజంగా ప్రధానమంత్రి స్థానానికి వచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. ఎంత గొప్ప భాగ్యము, పరలోక రాజ్యం అండి. పాత నిబంధనలో దానియేలుకు చూపించాడు, రెండోది కొత్త నిబంధనకు వచ్చేసరికి యోహాను గారికే చూపించాడు. ఎందుకంత భాగ్యం దానియేలు గారికి దక్కిందంటే, దానియేలు ఎలా ప్రార్థన చేశాడు? చేతులెత్తి దేవుని సన్నిధి వైపు 3 పూటల ఖచ్చితంగా, మర్చిపోకుండా 3 పూటలు తినడం కాదు కానీ మర్చిపోకుండా 3 పూటలు ముమ్మారు అస్సలు ఏమాత్రం గ్యాప్ లేకోకుండా జీవితం అంతా చేశాడండి. పరలోక రాజ్యం ఎలా ఉంటుందని దానియేలుకు చూపించాడు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. ఎంత గొప్ప భాగ్యం అంటే మనము మన చేతులు ఎవరి వైపు చాపాలి? దేవుని వైపు చేతులెత్తి మనము ప్రార్థన చేయాలి. అప్పుడు అంటున్నాడు, భూమి ఆకాశం సృష్టించిన దేవుడు, అప్పుడు సియోనులో నుండి నేను నిన్ను ఆశీర్వదిస్తానయ్యా, సియోన్లో నుండి నేను దీవించి ఆశీర్వదిస్తానయ్యా అంటున్నాడు. అది అపోస్తల కార్యంలో ఒక్క మాట నేను చెప్పేసి ముగిచ్చేస్తాను. అపోస్తల కార్యము 1వ అధ్యాయము, అపోస్తల కార్యము 1వ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ కూడా చక్కని మాట వ్రాయబడింది. 15వ వచనం చూడండి. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను. ఇక్కడ చూసినట్లయితే ఎంతమంది అండి? 120 మంది కూడుకుని ఉన్నారు. 120 మంది కూడుకుని ఉన్నారు. ఇప్పుడు రెండో అధ్యాయం ప్రారంభం. పెంతెకొస్తు పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఇల్లంతయు నుండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్లుగా వారి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడారు. అంటే ఒక పండగ అంటే ఒక శనివారం ఒక పండగే మనకి, ఆదివారం ఒక పండగే, గృహారాధన ఒక పండగే, స్తుతికూటం ఒక పండగే, అలాగే చూసిన మీటింగ్స్ ఒక పండగే, అలాగే మీ కుటుంబం అంతా కూడుకుని ప్రార్థన చేసేది ఒక పండగ లాంటిది. ఇలా అంట కూడుకుని అందరూ ఒకచోట కూడుకుని ప్రార్థన చేశారు. ఎంతమంది అంటే ఇక్కడ 120 మంది. ఎంతమంది కనపడుతున్నారండి? 120 మంది కూడుకుని ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే ఎలా ప్రార్థన చేశారు వాళ్ళు అని అంటే 14 వచనం చదవండి. 1:14 వచనం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రం. 120 మంది కూడుకొని అందరు కలిసి ఒకచోట కూడుకుని ప్రార్థన చేశారు. ఎలా చేశారంటే ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారు. అలా ప్రార్థన చేయడం ద్వారా రెండో అధ్యాయాలకు ఏమొచ్చిందంటే దేవుని ఆత్మ దిగి వచ్చేసిందంట. అందరూ చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. అంటే ఇలా ఆరాధనలో కూడుకునేటప్పుడు శనివారాలు, ఆదివారాలు, మీటింగ్స్లో ఇలా కూడుకునే దైవజనులతో సంఘం కూడుకోవాలి. అలాగే దైవజనులు విశ్వాసతో కూడుకోవాలి. ఒక తల్లి బిడ్డల అనుబంధం ఏ బంధంగా ఉంటుందో అలాగే ఒక దైవజనుడు ఒక విశ్వాసి అదే బంధంతో కూడుకొని ఎలా ఉండాలి? మనసు కూడా కలపాలి. దైవజనుడితో సంఘం కలవాలి, విశ్వాసి కలవాలి, మనసు కలవాలి. దైవజనుడు చెప్పే ప్రతి మాటకి ఎక్కిరించడం, ఆ మాలో చెప్పే వాళ్ళు అన్నట్టు ఉండకూడదు. ఇక్కడ చూడండి, అందరూ ఏక మనసు ఉందా లేదా? అందరూ ఒకే మనసు. దైవజనుడితో విశ్వాసి కలవాలి. అలాగే విశ్వాసి యొక్క బాధను దైవజనుడు అర్థం చేసుకోవాలి. ఈ బంధం ఇలా కలిసి ఏక మనసుతో ఎడతెగక అలా ప్రార్థన చేయడం ద్వారా ఏమి దిగి వచ్చింది అని అంటే పరిశుద్ధాత్మ, దేవాది దేవుని ఆత్మ దిగి వచ్చింది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. దేవుని ఆత్మ దిగి వచ్చి అంట ఒక్కొక్కరి మీద వాలిందంట.
కూడుకున్నప్పుడు అందరూ కూడా ఒక చోట కూడుకున్నప్పుడు చప్పట్లు అంటే చప్పట్లు కొడుతున్నారా? ప్రార్థన అంటే ప్రార్థన చేస్తున్నారా? పాట అంటే పాట పాడుతున్నారా? ఆమేనంటే ఆమేన్ చెప్తున్నారా? వాక్యం అంటే బైబిల్ చూస్తున్నారా? అలా కాకుండా పాటలు పాడేటప్పుడు గంట ప్రార్థన, గంట ప్రార్థన చేసేటప్పుడు పాట, ఇంకేంటండి అలా చేయబాకండి, ఎత్తుమాతంగా చేయకూడదు. ఇక్కడ చూడండి, అందరూ ఒకే మనసుతో ఎడతెగక అందరూ కూడుకుని మనసు కలుపుకుని దైవసేవకుడితో మనసు కలుపుకుని అలా చేయడం ద్వారా దేవుని ఆత్మ ఒక్కళ్ళ మీద కూడా మిస్ అవ్వాల, ఒక్కరి మీద కూడా మిస్ అవ్వకుండా ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద దర్శించుకుంటూ వ్రాలి అందరు తాకింది దేవుని పరిశుద్ధాత్మ. ఎప్పుడైతే అందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారో వాళ్ళ భాష మారింది, వాళ్ళ మాట మారింది, వాళ్ళ పరిస్థితి మారింది, వాళ్ళ జీవితం మారింది, వాళ్ళ బ్రతుకు మారింది. ఎలా మారిందంటే అప్పటి వరకు వాళ్ళు అప్పులని చెప్పారు, రోగాలని చెప్పారు, బలహీనతలని చెప్పారు, ఇబ్బందులని చెప్పారు, కష్టాలని చెప్పారు. ఎప్పుడైతే సేవకుడితో అనుబంధంగా కలిసి దేవునికి ఏకీవించి భక్తి చేశారో వాళ్ళ భాష మారింది. అప్పటి వరకు అప్పులు పోయి సమృద్ధి వచ్చేసింది. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. ఇలా ఎప్పుడైతే సమృద్ధి అందరూ ఏక మనసుతో ఏక భావంతో ఎప్పుడైతే ఈ రీతిగా ఉన్నారో ఏం జరిగింది? అదే రెండో అధ్యాయం చూసినట్లయితే 41 వచనం చదవండి. కాబట్టి అతన్ని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. చప్పట్లు కొట్టండి అందరూ దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. First మనం చదువుకున్నది ఎంతమంది? 120 మంది. అందరూ కూడుకున్నారు, ఏక మనసుతో ఎడతెగక భక్తి చేశారు, ప్రార్థన చేశారు. 120 మంది అలా ఎంతమంది అయ్యారు? 3000 మంది సంఘం కట్టబడింది. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. అదే చూసిన లూకా సువార్తలో ఒక మాట చదువుకుందాం. లూకా సువార్తలో చూసినట్లయితే అక్కడ చక్కని మాట వ్రాయబడి లూకా సువార్త 1వ అధ్యాయం దేవుని యొక్క అభివృద్ధి తరగతికి దేవుని ఎదుట ధర్మము సంబంధు ప్రజల సమూహమని వెలుపల ఇక్కడ అయితే కలిసి వారికి సమయం అంటే మరి క్రమం జరిగితే చింతలు ఆ వంతు ఆ వంతు వంతు చెప్పేసి పునః ప్రభు వెళ్ళి వరకు అంటే సంవత్సరాలు గారి వంతు వంతు సేవ చేస్తూ నడిపి అర్ధరాత్రి వచ్చింది కుమార్ ఈ గారు అట్లాగే జెకర్యా వచ్చిన ఏం చేశాడంటే దేవునికి వెళ్ళి వచ్చిన సంబంధం అంతా మనకి వంచాడు అనేది సేవ ఒక ఇచ్చాడు. మన పనితనం చేయాలి. మంది ఆ సమయం వచ్చినప్పుడు ఆ పనితనం భార్య పిల్లలు రకాలుగా కాకుండా క్రమం మనం బాధ్యత చేస్తున్నప్పుడు ఆ ధూపం వేయడు. ఏంటంటే ఎప్పుడైతే దావీదు ఆత్మలో బలంగా అప్పుడు విశ్వాసులు అంటే ఎలా ఉంటారండి? వెలుపల సమూహంగా ఎలా ఉంటారండి? సమూహంగా ఉంటారంటే దేవుని నామానికి స్తోత్రాలు. ఎస్, దావీదు బహుబలమైన ప్రార్థనగా ఉండి బహుబలమైన విజ్ఞాన ప్రార్థన భక్తుడి మంచి పరిశుద్ధంగా పవిత్రముగా నియమత్తంగా యథార్థముగా దేవునిలో బహుబలం దేవుని పని చేస్తూ, కష్టం కూడా దేవుని పని చేస్తూ, ఉపవాసాలు చేస్తూ, జాగ్రత్త చేస్తూ, కన్నీరు కారుస్తూ, మరి నిజంగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ కొరకు దేవుని విశ్వాసం ఉంటారు. కోసం ఒక సమూహంలాగా. Thank you. Yes, మరి నిజంగా మరి ఉన్నప్పుడు అంత విశ్వాసం చాలా తక్కువ ఉన్నారు. రోజుకి ఆ రీతిగా నడిపించాడు. కానీ ప్రభు వచ్చిన తర్వాత బిడ్డలు యవన మరి దేవుని సువార్త దేవుని కొరకు నిలబడి ఎంతగా విజ్ఞాపన, ప్రార్థన, యాచనలు చేస్తూ పాపం వీళ్ళకి కూడా ఎన్నో శ్రమ వచ్చినాయి, ఎన్నో కష్టాలు, చాలా లేమిడి. మరి పాపం సొంత ఇల్లు కూడా గతంలో లేనప్పుడు ఎక్కిరి గారు నిలబడరా అని ఎక్కించారు. ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు, ఎన్నో నిందలు, ఎన్నో ఎక్కిరింతలు, ఎన్నో పరిస్థితులు, అటు పరిస్థితులు ద్వారా రోజు లాంటి స్వామి దేవుడు సిద్ధపరిచారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, వారు కూడా అటువంటి దైవజనులు ప్రేమించాలి. ప్రభు వారు పని పంపించి ఏ ఒక్క పైస కూడా ఏమి మీరు సేవ చేయండి. తర్వాత.
వాక్యం బోధించి మళ్ళీ ఎన్నో రోజుల తర్వాత తిరిగి వస్తే అన్నాడు, మీకు ఏమైనా తక్కువ అన్నారు శిష్యులు. వాళ్ళు ఏమన్నారు? మాకేం తక్కువ అవ్వలేదయ్యా అని చెప్పారు. అట్టయితే మళ్ళీ వెళ్ళండి అన్నాడు. మళ్ళీ ఏమి ఇవ్వలేదు. మళ్ళీ ఏమి ఇవ్వకుండా మీకేం తక్కువ అవ్వలేదుగా, అట్టయితే సేవ పని చేశారు. దాని అర్థం ఏంటయ్యానంటే వాళ్ళకి ఏమీ తక్కువ అవ్వలేదంటే ఏంటిది అర్థం? సంఘం చూసుకున్నారనే కదా, విశ్వాసులు చూసుకున్నారుగా. సేవకుడిని వాళ్ళకి ఆహారం పెట్టి, వాళ్ళకి వస్త్రాలు ఇచ్చి, వాళ్ళకి నీడనిచ్చి, దైవజనులు వాళ్ళు పోషించారు కాబట్టి వాళ్ళకి తక్కువ అవలా. అందుకే ఆ మాట చెప్పారు, మాకేం తక్కువ లేదు, అట్టయితే మళ్ళీ వెళ్ళండి అంటే విశ్వాసులు దైవజనుడిని పోషించాలి, అలాగే వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళ ఆలనాపాలన చూసుకోవాలి, వాళ్ళకి మన నిజంగా హెల్ప్ఫుల్గా ఉండాలి, వారికి సహాయపడాలి, వారికి అండగా నిలబడాలి, వాళ్ళకి సపోర్ట్గా నిలబడాలి. వాళ్ళకి ఏం లోటు ఉందో కొరత ఉందో చూసి ఎక్కిరించడానికి కాదు, కానీ వాళ్ళకి ఏం తక్కువైందో చూసి మనం అది చేయటానికే విశ్వాసులు అనమాట. ఎందుకంటే దైవజనుడు ఎవరి కొరకు ఏర్పాటు చేశాడు? విశ్వాసుల కొరకే కదా. అందుకే ఆ విశ్వాసే దైవజనుడి తక్కువ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే విశ్వాస కొరకే దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా అది బాధ్యత, అది ఖచ్చితమండి. విశ్వాసి దైవజనుడికి ఏమీ తక్కువ అవ్వకుండా చూసుకునే బాధ్యత విశ్వాసది. ఆ రీతిగా ఆ రోజున సంఘం కూడా అలా చూసుకున్నారు కాబట్టి చరిత్రలో కూడా మరి చాలా సంఘాలు, మాసిదోనియా సంఘం కానీ, మరి ఎఫెసు సంఘం కానీ, చాలా సంఘాలు కూడా చరిత్రలో ఆ సంఘాలు ఏంటో మనకు తెలియదు, కానీ మరి బైబిల్ గ్రంథంలో రాయబట్టే కదా మనకు తెలిసింది ఆ సంఘాల గురించి. అంటే ఆ సంఘస్థులు, ఆ విశ్వాసులు దైవజనుల్ని అంత ఆదరించారు కాబట్టి ఆ సంఘాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. వాళ్ళు చనిపోయినా సరే వాళ్ళ గురించి మనం చెప్పుకున్నామంటే వాళ్ళ సాక్ష్యము బ్రతుకుంది, వాళ్ళ సాక్ష్యం బ్రతుకుంది కాబట్టి చెప్పుకున్నాం. అలాగే ప్రతి విశ్వాసి కూడా మరి ఎలా కడుపు కట్టుకొని ప్రయాసపడి విజ్ఞాపన చేసి ప్రార్థన చేసే దైవజనునికి మరి దేవునికి ఇవ్వాల్సిన గుప్పులు మీరు ఆపొద్దు. దైవజనుడిని పోషించే విషయంలో మీరు వెనక తగ్గొద్దు. దైవజనునికి హెల్ప్ఫుల్గా ఉండే విషయంలో కూడా మీరు ఎక్కడ వెనక తగ్గొద్దు. చక్కగా వాళ్ళని పోషించండి. మీ కొరకు నిలబడ్డారు, వాళ్ళని చక్కగా వాళ్ళని కాపు కాసుకోండి, వాళ్ళని రక్షించండి, వారి ఆలనాపాలన చూసుకోండి, వాళ్ళకి దగ్గరగా ఉండండి, అంటి పెట్టుకుని జీవించండి. అప్పుడు దేవాది దేవుడు ప్రతి విశ్వాస కుటుంబాన్ని దీవిస్తాడు. ప్రతి సేవకుడు కుటుంబాన్ని కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. మరి కొత్తపూడి విశ్వాసులు కూడా చాలా ప్రేమ చూపిస్తారు. అందుకే మేము పిలిచిన పెద్దగా రారు ప్రభుకుమారయ్య గారు, ఎందుకంటే మీరు బాగా చూసుకుంటారు కాబట్టి చాలా సంతోషం. మీరు బాగా చూసుకుంటున్నారు, చాలా సంతోషం. రానున్న దినాల్లో ఇంకా మీరు బహుబలంగా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అట్లాగే ఇంకా మీ కుటుంబాలు, విశ్వాసుల కుటుంబాలు, ఇక్కడ సేవకుడి కుటుంబం కూడా అభివృద్ధి పొందాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.